అమెరికాలో వలసదారులకు పుట్టే పిల్లలకు జన్మతహా లభించే పౌరసత్వాన్ని అధ్యక్షుడు ట్రంప్ రద్దు చేయడంపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. ట్రంప్ చర్యలు లక్షలాది మంది భారతీయులపై ప్రభావం చూపుతాయని అంచనాలు వెలువడుతున్నాయి. అయితే ప్రస్తుతానికి మెక్సికో, వెనెజువెలాకు చెందిన నేరస్తులను మాత్రమే అమెరికా నుంచి పంపివేస్తారని నిపుణులు భావిస్తున్నారు. ట్రంప్ వివాదాస్పద ఆదేశాలపై న్యాయ పోరాటం కూడా జరుగుతుందని అంటున్నారు.
అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపడమే లక్ష్యమంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జన్మతహా వలసదారుల పిల్లలకు లభించే పౌరసత్వాన్ని రద్దు చేయడం ఆ దేశంలో లక్షలాది మందిపై ప్రభావం చూపనుంది. పద్నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తల్లిదండ్రుల ఇమిగ్రేషన్తో సంబంధం లేకుండా అమెరికాలో పుట్టిన ప్రతి ఒక్కరికీ పౌరసత్వం లభిస్తోంది. అయితే ట్రంప్ తాజా ఆదేశాల ప్రకారం సరైన ఇమిగ్రేషన్ పత్రాలు లేని పిల్లలకు పద్నాలుగవ రాజ్యాంగ సవరణ వర్తించదని స్పష్టమవుతోంది. ట్రంప్ జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆదేశాలు ముప్పై రోజుల్లో అమల్లోకి రానుండగా ఈలోపే న్యాయపరమైన సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయని న్యాయ నిపుణులు అంటున్నారు. అమెరికాలో నివసిస్తున్న ప్రవాస భారతీయుల సంఖ్య చాలా వేగంగా పెరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి యాభై నాలుగు లక్షల మంది ఎన్ఆర్ఐలు అక్కడ నివసిస్తున్నారు. అమెరికా మొత్తం జనాభాలో సుమారు ఒకటి పాయింట్ నాలుగు ఏడు శాతం భారతీయులే. వీరిలో ముప్పై నాలుగు శాతం మంది అమెరికాలో పుట్టినవారు, మిగతా వారంతా వలసదారులు. ఈ నేపథ్యంలో ట్రంప్ తీసుకున్న నిర్ణయం భారతీయులపై ప్రభావం చూపుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. తాత్కాలిక వీసాపై అమెరికా వెళ్లి గ్రీన్ కార్డు కోసం వేచి చూస్తున్న వారికి పుట్టిన పిల్లలెవరికీ అమెరికా పౌరసత్వం లభించదు. అమెరికాలో భారతీయ తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలకు ఎప్పటిలా అక్కడి జన్మతహా పౌరసత్వం లభించదు. ఇప్పటికే గ్రీన్ కార్డు రాక ఇబ్బంది పడుతున్న చాలా మంది భారతీయ వలసదారులు వారి పిల్లలకు కూడా అక్కడి పౌరసత్వం రాకపోతే గ్రీన్ కార్డు జారీ ప్రక్రియ మరింత ఆలస్యమవుతుంది. అమెరికాలో జన్మించిన వారికి జన్మతహా పౌరసత్వం లభించకపోతే వారికి ఇరవై ఒక్కేళ్లు నిండిన తర్వాత తమ తల్లిదండ్రులను అమెరికాకు తీసుకొస్తామని ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోలేరు. దీనివల్ల తల్లిదండ్రులు భారత్లో, పిల్లలు అమెరికాలో ఉండాల్సి వస్తుంది. చట్టపరమైన సమస్యలు కూడా ఎదురు కావచ్చు. బర్త్ టూరిజం మాయమైపోతుంది. పిల్లలకు అమెరికా పౌరసత్వం లభించాలన్న ఉద్దేశంతో ఉన్నత స్థితిలో ఉన్న చాలామంది భారతీయ మహిళలు డెలివరీ సమయానికి అమెరికా వెళ్లిపోవడాన్ని బర్త్ టూరిజంగా చెబుతుంటారు. ఇకపై దీనికి బ్రేక్ పడనుంది. నాన్ ఇమిగ్రెంట్ వీసాపై అమెరికా వెళ్లిన భారతీయ విద్యార్థులకు జన్మించిన పిల్లలకు అమెరికా పౌరసత్వం లభించడం దాదాపు అసాధ్యం. అమెరికాలో ఉంటున్న విదేశీ విద్యార్థుల్లో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ప్రత్యేకించి ఇంజనీరింగ్, టెక్నాలజీ విభాగాల్లో ఎక్కువగా ఉన్నారు. వీరిలో కొందరు ఇతర దేశాలకు చెందిన వారిని అక్కడే వివాహం చేసుకుంటారు. ఇలాంటి వారు ఇకపై పిల్లల విషయంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. రెండు వేల పదకొండులో అమెరికా ఇమిగ్రేషన్ కౌన్సిల్ విడుదల చేసిన వాస్తవ పత్రం ప్రకారం ఒకవేళ జన్మతహా పౌరసత్వాన్ని నిలిపివేస్తే దాని ప్రభావం దాదాపు అందరిపైనా పడుతుంది. అమెరికా ప్రజలు కూడా తమ పిల్లలు ఈ దేశానికి చెందినవారే అని నిరూపించుకోవాల్సి వస్తుంది.
ప్రస్తుతం అమెరికాలో సరైన పత్రాలు లేకుండా కోటి పది లక్షల నుంచి కోటి నలభై లక్షల మంది విదేశీయులు ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికి వారందరిపై చర్యలు ఉండకపోవచ్చని, ట్రంప్ లక్ష్యం చేసుకున్న మెక్సికో, వెనుజువెలా దేశస్థులను మాత్రమే సాగనంపుతారని అంచనా వెలువడుతున్నాయి. నేరస్తులను దేశం నుంచి పంపేయడమే ట్రంప్ ఉద్దేశం కాగా, మొదటి విడతలో దోషులు, నేరారోపణలు ఎదుర్కొంటున్న ఆరు లక్షల యాభై ఐదు వేల మందిని దేశం విడిచి వెళ్లిపోవాలని డిపోర్టేషన్ ఆదేశాలు ఇవ్వనున్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. అమెరికాలో ప్రస్తుతం నలభై లక్షల మంది పిల్లలు సరైన పత్రాలు లేకుండా జీవిస్తున్న తల్లిదండ్రుల వద్ద ఉన్నట్లు అంచనా. మిక్స్డ్ స్టేటస్ కలిగిన తల్లిదండ్రులను కలుపుకుంటే యాభై ఐదు లక్షల మంది పద్దెనిమిదేళ్లలోపు వారు ఉన్నట్లు తెలుస్తోంది. సామూహికంగా తల్లిదండ్రులను వారి దేశాలకు పంపాల్సి వస్తే వారి పిల్లలను అమెరికాలోని సంరక్షణా కేంద్రాల్లో ఉంచే అవకాశం ఉంది. లేదా సరైన పత్రాలు కలిగిన మిగతా కుటుంబ సభ్యుల వద్ద ఉంచవచ్చని తెలుస్తోంది. ట్రంప్ ప్రకటించినట్లుగా సామూహికంగా తల్లిదండ్రులను వారి దేశాలకు పంపడం అంత తేలికేమీ కాదని సమాచారం. అధ్యక్షుడు ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేసినప్పటికీ ఈ విధానాన్ని రద్దు చేసేందుకు న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశమూ ఉంది. అమెరికా రాజ్యాంగంలోని నిబంధనలను మార్చడం చాలా సుదీర్ఘ ప్రక్రియ. అమెరికా రాజ్యాంగాన్ని సవరించడానికి హౌస్, సెనేట్లో మూడింట రెండొంతుల మెజారిటీ ఓట్లు అవసరం. తర్వాత రాష్ట్ర శాసనసభల్లో నాలుగింట మూడొంతుల మంది దానిని ఆమోదించాలి. కొత్త సెనేట్లో డెమోక్రాట్లకు నలభై ఏడు స్థానాలు ఉండగా రిపబ్లికన్లకు యాభై మూడు స్థానాలున్నాయి. మరోవైపు హౌస్లో డెమోక్రాట్లకు రెండు వందల పదిహేను స్థానాలు, రిపబ్లికన్లకు రెండు వందల ఇరవై స్థానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ రాజ్యాంగ సవరణ అంత సులభం కాకపోవచ్చని న్యాయ నిపుణులు చెబుతున్నారు.